రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు prasadagriculture. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి మా వరికైతే నేనైతే మూడో పిచికారీ అయితే చేస్తున్నాను. ఎలాంటి మందులను పిచికారీ చేస్తున్నాను దాని గురించి అయితే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో ఉంటాయన్నమాట. ఎవరైనా ప్రసాద్ అగ్రికల్చర్ ఛానల్ని కొత్తగా చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మాత్రం మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళినట్లయితే ప్రస్తుతం అయితే నేనైతే మా ఊరిలోనైతే మూడో స్ప్రే అయితే చేస్తున్నాను. ఆల్రెడీ నిన్నైతే స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట కొద్దిగంతా. ఈ రోజు కూడా నేనైతే కొద్దిగా చేస్తున్నాను. నెక్స్ట్ మరలా రేపు ఒక కొంచెం చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎండ తీవ్రత అనేది ఎక్కువగా ఉందన్నమాట. అయితే మనం అంటే చల్లని వాతావరణంలో పిచికారీ చేయాలన్న ఉద్దేశంతో నేనైతే చల్లగా ఉన్నప్పుడు మాత్రం పిచికారీ చేస్తున్నాను. అంటే మనం డైరెక్ట్ మనం వెనక కనిపిస్తున్న పంపుతో అయితే స్ప్రే చేస్తున్నాను. ఎందుకంటే రోజు కొంచెం కొంచెం స్ప్రే చేయడం ద్వారానే మనకైతే మంచి బెనిఫిట్ అనే ఉద్దేశంతో నేనైతే రోజైతే కొద్దిగానైతే స్ప్రే చేస్తున్నాను అనమాట. అందులో భాగంగా మనమైతే ఈరోజు అయితే స్ప్రే చేయడానికి అయితే రావడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, నేనైతే మా వరి అనేది సన్న రకం కాబట్టి మెయిన్గానైతే సుడిదోమకు అలాగే అగ్గి తెగులుకు మొగి పురుగుకు అయితే స్ప్రే చేస్తున్నాను. ఆల్రెడీ నేనైతే రెండవ స్ప్రేలోనైతే నేను అగ్గి తెగులుకు అలాగే మనం నల్లికి కూడా కొంచెం మందు అయితే మంచి మందు స్ప్రే చేయడం జరిగింది. అంటే 2 ఎకరాలకు స్ప్రే చేయడం జరిగింది అనమాట. ఈ వీడియో అంటే మనం ఈ వీడియోలో అయితే నేనైతే మెయిన్గానైతే అంటే ఈ స్ప్రే అయితే మనకు మంచి ఇంపార్టెంట్ ఏంటంటే సుడిదోమకు అలాగే ముగ్గి పురుగుకు అలాగే అగ్గి తెగులు కూడా. ఎందుకంటే ఇది మెయిన్. అంటే లాస్ట్ స్ప్రేలో కూడా నేను అవే చేశాను. కాకపోతే ఏంటంటే మందుల యొక్క ఈ స్ప్రేలో చేస్తున్న మందులు అనేది కొంచెం కాస్ట్లీ మందులు, అలాగే మంచి మంచి మందులు అనమాట, బ్రాండెడ్ మందులు అనమాట. ఎందుకంటే మనం సన్న రకం కాబట్టి ఏదైనా తేడా వస్తే మాత్రం వడ్లు అనేవి క్వాలిటీగా అయితే రావన్నమాట. అందుకని నేనైతే మంచి మందుల కాంబినేషన్ నేనైతే రావడం జరిగింది. ఫ్రెండ్స్, నేనైతే లాస్ట్ స్ప్రేలో అయితే అమిస్టార్ టాప్ అయితే తీసుకురావడం జరిగింది అగ్గి తెగులుకు. అయితే లాస్ట్ నేను స్ప్రే చేస్తున్నప్పుడు మనకైతే ఒక అంటే దాదాపుగా నేనైతే ఒక ఎకరానికి అయితే సరిపోయిన ఒక మందు అయితే మిగలడం జరిగింది. నేనైతే అమిస్టార్ టాప్ అయితే ఈ మరలా ఒక ఎకరానికి అయితే స్ప్రే చేస్తున్నాను. మెయిన్గానైతే ఈ వీడియోలో అయితే నేను స్ప్రే చేస్తున్న మందుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఏం చేస్తున్నాను చూసుకున్నట్లయితే మొదటిదిగా నేనైతే పెక్సలాన్, ఇదైతే మెయిన్గానైతే నేనైతే సుడిదోమకైతే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. అంటే దాదాపుగానైతే ఇది మనకు పెక్సలాన్ అనేది అడ్వాన్స్గా రాకముందుకే స్ప్రే చేయడం ద్వారా మనకి ఏమవుతుందంటే సుడిదోమను అయితే ఖచ్చితంగా అన్ని రకాల సుడిదోమను అయితే నియంత్రణ చేయొచ్చు. నేను గత అంటే సన్న రకాలను సాగు చేస్తున్నాను కాంచోని కూడా నేనైతే పెక్సలాన్ మాత్రమే వాడుతున్నాను. ఎందుకంటే వచ్చిన తర్వాతకి స్ప్రే చేసిన దానికంటే రాకముందుకే మనం ఈ సుడిదోమ నియంత్రణకి ఈ మందును కనుక స్ప్రే చేసినట్లయితే పూర్తిగా సుడిదోమను అయితే నియంత్రణ చేయొచ్చు. అయితే కొద్దిమంది రైతులు అడిగారు, మనం అంటే రైతుల ఫీల్డ్ దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళతోటి మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి అంటే సమాచారం ఏంటంటే మేమైతే సుడిదోమకైతే రాకముందుకైతే ఎలాంటి మందులు అయితే స్ప్రే చేయడం, వచ్చిన తర్వాతకి మాత్రం స్ప్రే చేస్తామని కొద్దిమంది రైతులు చెప్పడం జరిగింది. అంటే వచ్చిన తర్వాతకి స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు దాని యొక్క ఉధృతి అనేది తగ్గించడానికి అయితే చాలా వరకు రిస్క్ రిస్క్ తోటి కూడుకునే వ్యవహారం. ఎందుకంటే రాకముందుకు మనం స్ప్రే చేసినట్లయితే మనైతే స్ప్రే అంటే 100% అయితే కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. దీన్ని స్ప్రే చేస్తే మాత్రం సుడిదోమ అనేది దాదాపునైతే 99% అయితే మనకైతే రాదనమాట. అందుకని నేనైతే ఇది pexalon అయితే తీసుకురావడం జరిగింది. మనకైతే నేనైతే 470 ml ఒక ప్యాకెట్, అలాగే నేనైతే నెక్స్ట్ వచ్చేసి మనకైతే 94 ml ఇది ఒక ఎకరానికి సరిపడినైతే తీసుకురావడం జరిగిందనమాట. అయితే మనకు అంటే దీంట్లో ఉన్నటువంటి టెక్నికల్ మనం దీంట్లో ఏముంది అని చూసుకున్నట్లయితే Triflumezopyrim 10% SC రూపంలో ఉండడం జరుగుతుంది అనమాట. మనకు అంటే ఇది నేనైతే మన మందులకు సంబంధించినటువంటి బిల్ అనమాట. ఏ మందుకి ఎంత కాస్ట్ పడింది అనేది కూడా నేనైతే ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, నేనైతే మనం దాదాపుగా నాకు ఈ మందుల యొక్క ఖర్చు చూసుకున్నట్లయితే దాదాపుగా మొత్తం ఓవరాల్గా మనం ఈ స్ప్రేలో నాకు అయినటువంటి ఖర్చులు చూసుకున్నట్లయితే 6 ఎకరాలకు దాదాపుగా, అంటే నేను 6 ఎకరాలకు తీసుకురాలేదు, అగ్గి తెగులకి అయితే ఒక 4 ఎకరాలకి తీసుకురావడం జరిగింది. లాస్ట్ మనం స్ప్రే చేసినటువంటి అమిస్టార్ టాపు అంతకుముందు కూడా మనకైతే నేటివ్ కూడా కొద్దిగా మిగిలిపోయింది. ఆ మందునైతే ఈ స్ప్రేలో అయితే వాడడం అయితే జరుగుతుందన్నమాట. మొత్తం మనం కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ స్ప్రేలో నాకైతే 14,000 రూపాయలు అయితే కావడం జరిగింది. ఏ మందుకి ఎంత కాస్ట్ అనేది కూడా నేనైతే చూపించడం అయితే జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, నేనైతే నెక్స్ట్ ఇంకా స్ప్రే చేస్తుని చూసుకున్నట్లయితే coragen మనకు ఇదైతే మొగిపూరికి అయితే మంచి మంచి నెంబర్ 1గా పనిచేస్తుంది. నేను దాదాపుగా అంటే లాస్ట్ స్ప్రేలో అయితే సన్న రకానికి అయితే ఎక్కువ శాతం అయితే నేనైతే coragen spray చేయడం జరుగుతుంది. ఇది ఒక 300 ml తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనం ఒక 60 ml, అలాగే ఒక 60 ml ఒక ఎకరాకు నేనైతే 60 ml అయితే యూజ్ చేస్తున్నాను. మొత్తం 360 ml అయితే యూజ్ చేస్తున్నాను. దాదాపుగా మనకైతే 6 ఎకరాలు ఉంటుంది ఫీల్డ్. నేనైతే 360 ml అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. ఎకరానికి ఒక 60 ml అయితే స్ప్రే చేస్తున్నాను. మనకు దీంట్లో ఉన్నటువంటి టెక్నికల్ చూసుకున్నట్లయితే Chlorantraniliprole 18.5 అనేది అంటే కెమికల్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ కెమికల్ అనేది సస్పెన్షన్ కాన్స్ట్రేట్ రూపంలో ఉండడం జరుగుతుంది అనమాట. అంటే దాదాపుగా ఎక్కువ శాతం మంది రైతు మిత్రులు అయితే ఈ coragen మాత్రమే యూజ్ చేస్తున్నారు. కొన్ని కొన్ని కొత్త టెక్నికల్స్ కూడా రావడం జరిగింది. కాకపోతే ఏంటంటే దీని యొక్క పనితనం అనేది చాలా వరకు బాగుందన్న ఉద్దేశంతో రైతులు అయితే ఎక్కువ శాతం అయితే ఈ coragen అయితే ఉపయోగిస్తున్నారు అనమాట. మనకు దీని కాస్ట్ కూడా చూసుకున్నట్లయితే coragen cost చూసుకున్నట్లయితే మనకైతే coragen 300 ml మనకు కాస్ట్ చూసుకున్నట్లయితే 3400 అయితే కావడం జరిగింది. అలాగే మనకు 60 ml కూడా తీసుకున్నాం మనం. 60 mlకు దాదాపుగా 750 రూపాయలు అయితే పడింది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకైతే pexalon కూడా మనకు 94 ml అయితే తీసుకురావడం జరిగింది. మనకు 94 mlకు దాదాపుగా 1300 రూపాయలు అయితే పడింది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నేనైతే ఒక 4 ఎకరాలకైతే నేటివ్ తీసుకురావడం జరిగింది. మనకు లాస్ట్ స్ప్రేలో మనకు అమిస్టార్ టాప్ మిగిలింది. అంతకుముందు కూడా మనకు నేటివ్ తీసుకురావడం అంటే లాస్ట్ స్ప్రేలో అంటే కాకుండా వేరే అంతకుముందు తీసుకొచ్చినటువంటి ప్యాకెట్ అయితే ఉండడం జరిగింది మనకు. అందుకనే ఈ నేటివ్ ప్రజెంట్ అయితే నేను 4 ఎకరాలకు తీసుకురావడం జరిగింది. అమిస్టార్ టాప్ 1 ఎకరానికి మిగిలింది. లాస్ట్ స్ప్రేలో మిగిలిన మందు కూడా యూజ్ చేస్తున్నాను అనమాట. నేనైతే మనం నేటివ్ గురించి చూసుకున్నట్లయితే దీంట్లోనైతే మనకైతే 2 రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. మనకు అంటే దాదాపుగా మనకు అగ్గి తెగులు ఉధృతి ఎక్కువగా ఉన్నా, ఒకవేళ అడ్వాన్స్గా మనకు అగ్గి తెగులు కానీ ఈ పాంపడ తెగులు కానీ మెడవిరుపు తెగులుకు రాకుండా కూడా స్ప్రే చేసుకోవాలంటే మాత్రం నేనైతే దాదాపుగా లాస్ట్ స్ప్రేలో అయితే ఎక్కువ శాతం అయితే నేనైతే ఇది నేటివ్ అని ఉపయోగిస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకైతే దీని యొక్క రిజల్ట్ అయితే చాలా వరకు అయితే బాగుంటుంది అనమాట. మనకు దీంట్లోనైతే 2 రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. టెబుకోనజోల్ 50% ప్లస్ ట్రైప్లాక్సిస్ట్రోబిన్ 25% అనేది WG రూపంలో ఉండడం జరుగుతుంది. దాదాపుగానైతే మనకు నేటివ్ మనకు ఎక్కువ శాతం వాడుకలో ఉంది. రైతులు అంటే ఇక ఈ ఉధృతి ఎక్కువగా ఉన్నా లేకుంటే మనం వాడాలనుకుంటే నెంబర్ 1గా మనకు మంచి రిజల్ట్ రావాలనుకుంటే మాత్రం అంటే ఇది స్ప్రే చేయడం వల్ల కంకులు కూడా మనకైతే మంచి కలర్లో రావడం జరుగుతుంది. అంటే గింజ అనేది మంచి కలరింగ్ అయితే రావడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మనకు గింజల మీద కూడా మచ్చలు అనేది రాకుండా ఉండకుండా చేస్తుంది. అలాగే కాటుక తెగులు కూడా ఒకవేళ వస్తే మాత్రం నియంత్రణ చేయడానికి అయితే ఇది అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంకా ఏంటంటే ఈ పాముపడ తెగులు ఉన్నా కానీ మంచి కంట్రోల్ చేస్తుంది. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మెయిన్గా అయితే అగ్గి తెగులు మనకు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే మనకైతే చల్లని వాతావరణంలో ఈ మంచు కురుస్తుంది. అలాగే రాత్రి వేళల్లో కూడా విపరీతమైన మంచు వస్తుంది కాబట్టి మనకైతే అగ్గి తెగులు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అంటే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే మనం లాస్ట్ స్ప్రే చేసి మనం అయితే దాదాపుగా 12 డేస్ అవుతుంది. ఎందుకంటే మనం మరలా 8 డేస్ స్ప్రే చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడైతే మనకైతే పొట్ట దశకు అయితే రాబోతుంది అనమాట. నేను ఆల్రెడీ మనకు యూరియా చల్లి ఒక 5 రోజులు అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే మనకైతే పొట్ట దశకు అయితే రాబోతుంది, పొట్ట దశ కూడా వస్తుంది అనమాట. కొన్ని దిక్కులు మనకు పొట్ట దశ కనిపిస్తుంది. అందుకని నేనైతే ఈ అగ్గి తెగులుకు అలాగే మనకు అన్ని విధాలుగా మనకి తెగులు మందు పనిచేస్తున్న ఉద్దేశంతో నేనైతే ఈ నేటివ్ అయితే తీసుకురావడం జరిగింది. మనకు 100 గ్రామ్స్ ప్యాకెట్ వచ్చేసి మనకైతే 750 రూపాయలు అయితే పడింది అనమాట. మనకు ఏంటంటే ఈ నేటివ్ అనేది దాదాపుగా నేను ఈ కాంబినేషన్ అనేది దాదాపుగా ఈ పెక్స్లాన్ కానివ్వండి, ఈ నేటివ్ కానివ్వండి, ఈ కొరాజన్ కానివ్వండి, మనకు దాదాపుగా నేనైతే సన్న రకాన్ని ఎంచుకున్న కాంచుని కూడా లాస్ట్ స్ప్రే అనేది నేనైతే నేటివ్ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పుకున్నటువంటి కాంబినేషన్ చెప్పడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే స్ప్రే చేస్తున్నాను, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అందుకని ఎప్పుడు ఇదే రిపీట్ అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. మనం లాస్ట్ స్ప్రేలో మనకి అమిస్టార్ టాప్ మిగిలింది కొద్దిగంత, మనం దీంట్లో కొంచెం ఉంది, అలాగే దీంట్లో కూడా కొద్దిగా అంత ఉందన్నమాట. నేనైతే ఈ రెండు కొద్దిగా మిగిలిపోయినాయి మనకు దాదాపుగా ఒక ఎకరానికి అయితే వస్తుంది అనమాట. అందుకని నేనైతే మళ్ళీ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకైతే నెక్స్ట్ వచ్చేసి నేనైతే స్ప్రెడర్లు కూడా మనకు లాస్ట్ ఇది ఒక బాటిల్ మిగిలింది. నెక్స్ట్ మనకు ధనుకవారి స్ప్రెడర్ కూడా మిగిలింది అనమాట. మనకు అది వేరే దూరంగా ఉంది. అది అంటే ఈ ఫస్ట్ మెయిన్గా అయితే ఇప్పుడు మనం నిన్న కొద్దిగా స్ప్రే చేసినప్పుడు మనకు ఇది 100 ml మిగిలిపోయింది. అయితే మనం నిన్న ఒక ఎకరా స్ప్రే చేసినాం, మళ్ళీ ఈరోజు ఒక స్ప్రే చేస్తున్నాం. అంటే ఒక 50 ml అనేది మనం ఒక ఎకరాకైతే యూజ్ చేస్తున్నాం అనమాట. మనకు ఈ రోజు అయితే ఇదైతే సరిపోతుంది అనమాట. అందుకని నేనైతే ఈ బాటిల్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నేనైతే మనం మూడో స్ప్రే అనేది నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను ఎంచుకుంది సన్న రకం కాబట్టి మనం అంటే దోమ ఒకవేళ దోమ అటాకింగ్ అయినా కానీ నియంత్రణ చేయాలంటే చాలా కష్టం అనమాట. ఎందుకంటే మనం దోమ ఎంటర్ అయిన తర్వాతకి మనం స్టార్టింగ్లో నియంత్రణ చేసిన దానికి అలాగే మనం ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ మనం దోమ వచ్చిన తర్వాత కొద్దిమంది రైతులు స్ప్రే చేస్తారు, దానివల్ల అయితే చాలా డ్యామేజ్ కావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఖర్చు ముందు అవుతున్నా కానీ మనకు ముందే దోమ మందు స్ప్రే చేయడం ద్వారా మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయని అయితే నా ఆలోచన అనమాట. నేను లాస్ట్ ఖరీఫ్లో నేనైతే మనం ఏది మనం BPT 5204కి అయితే నేనైతే దోమ మందు అయితే స్ప్రే చేయలేదు ఫస్ట్. తర్వాతకి ఏమనుకున్నానంటే మనం వచ్చిన తర్వాతకి స్ప్రే చేద్దాం చాలామంది రైతు మిత్రులు అనేసి నేనైతే స్ప్రే చేయలేదు. ఎందుకంటే మనం తినే రకం కాబట్టి కూడా మనం స్ప్రే చేయడం వల్ల చాలా వరకు ఇబ్బంది అవుతున్న ఉద్దేశంతో నేనైతే స్ప్రే చేయలేదు, చూద్దాం ఏం జరుగుతుందని. అయితే ఎప్పుడైతే మనకు ఈ కంకులు పూర్తిగా ఈ గింజ మనం కొంచెం కలర్ కలర్లో మారి అక్కడక్కడ గింజలు అవుతున్నాయో అప్పటికే నేను కింద చూసేసరికి మనం చూసేసరికి చాలా వరకు ఉధృతి అయితే పెరిగిపోయింది అనమాట. ఎందుకంటే మనం ఆ సమయంలో నేనైతే మందు స్ప్రే చేయకపోతే మాత్రం మనకు ఫీల్ అయితే చేతికైతే రాకపో అనమాట. అయితే నేను ఆ సమయంలో కూడా నేనైతే పిక్స్లానే స్ప్రే చేసిన. మనం వచ్చిన తర్వాత కూడా మనం వేరే వేరే కెమికల్స్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనం ఆల్రెడీ మనం ఒకవేళ అంటే తీసుకొచ్చి పెట్టాం కానీ మనం అయితే స్ప్రే చేయలేదు ఆ టయానికి. అయితే ఉన్న మందునే మన pexalon పోద్దా పోదని చూస్తే మాత్రం మనకైతే రిజల్ట్ అయితే మంచిగానే ఉంది. కాకపోతే ఏంటంటే నాకు తెలిసి ఒక 80% వరకు మాత్రమే దోమ అయితే చనిపోయింది, అక్కడక్కడ కొన్ని దిక్కులో ఉంది. ఎందుకంటే మనం అప్పుడు ఫీల్డ్ అనేది మనం పూర్తిగా కంకులు బయటకు వస్తుంది కాబట్టి ఆ మొదల దగ్గరికి అనేది ఈ కెమికల్ అనేది అయితే పోవడానికి అయితే అవకాశం ఉండదు. ఎందుకంటే ఇది కాంటాక్ట్ అండ్ సిస్టమేటిక్ యాక్షన్ ద్వారా పనిచేస్తుంది. కానీ మరి ఎందుకంటే పూర్తిగా ఈ కంకులు బయటకు వచ్చి అయినా మొత్తం రంగులు మారిపోవడానికి అవకాశం ఉంది కాబట్టి అందుకైతే పూర్తిగా పనిచేయాలన్నమాట. ఒక 80% మాత్రం అప్పుడు పనిచేసింది. కానీ ఇప్పుడు ఈ పట్టు దశలో మాత్రం స్ప్రే చేస్తే మాత్రం దోమ అనేది మనకైతే రాదనమాట. దాదాపుగా ఒక 30 రోజులు అయితే ఖచ్చితంగా ఇదైతే నియంత్రణ చేస్తుంది. అందుకని నేనైతే తీసుకురావడం జరిగింది. ఈ pexalon అనేది మనకైతే సిస్టమేటిక్ యాక్షన్ ద్వారా పనిచేస్తుంది, అలాగే కాంటాక్ట్ యాక్షన్ ద్వారా పనిచేస్తుంది. మనకు సిస్టమేటిక్ అంటే మనకు మొక్క యొక్క ఏ భాగంలో పడినా కానీ మనకైతే ఈ రసాయనం అయితే పనిచేస్తుంది అనమాట. అలాగే మనం కాంటాక్ట్ అంటే ఒకవేళ సుడిదోమ మీద డైరెక్ట్ మనకు పడినా కానీ చనిపోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట మనకు. అందుకని నేనైతే ఈ pexalon అయితే తీసుకురావడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకైతే nativo కూడా మనకైతే సిస్టమేటిక్ అండ్ కాంటాక్ట్ యాక్షన్ ద్వారా పనిచేస్తుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా మనకు ఇది తాకుచర్య ద్వారా కూడా పనిచేస్తుంది. అలాగే మనకు అంటే మనం లోపల ఉండడం అంటే మొక్క మీద ఏ భాగంలో పడినా కానీ అన్ని భాగాలకైతే వ్యాపిస్తుంది అనమాట ట్రాన్స్లామినర్ యాక్షన్ ద్వారా. అందుకని నేనైతే మరలా నేనైతే nativo అయితే తీసుకురావడం జరిగింది అనమాట ఫ్రెండ్స్, ఇది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు coragen కూడా మనకు దాదాపుగానైతే సిస్టమేటిక్ యాక్షన్ ద్వారానే పనిచేస్తుంది. ఇది కూడా మనకు మంచి కాంబినేషన్ అని చెప్పవచ్చు అనమాట, ఈ మూడు రకాల కాంబినేషన్స్. అందుకనైతే నేనైతే అంటే ఎక్కువ శాతం అయితే ఇదే కాంబినేషన్ అయితే రిపీట్ చేస్తున్నాను, ఎందుకంటే లాస్ట్ స్ప్రే కాబట్టి నేనైతే ఎక్కువ శాతం ఇదే కాంబినేషన్ అయితే వాడుతున్నాను. మనకు అంటే మెయిన్గా ఏంటంటే ఈ కాంబినేషన్ నేను ఎక్కువ వాడడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఏంటంటే వేరే వేరే కెమికల్స్ మనకు అంటే కలిసిపోతాయి, కానీ ఒక పనిచేసే విధానం అంటే ప్రభావం అయితే తక్కువ ఉంటుంది అనమాట. కొద్దిమంది రైతు మిత్రులు అయితే మనకైతే ఈ నేటివ్ తోటి ఈ పెక్స్లాన్ తోటి మనకైతే కెల్లాన్ కూడా స్ప్రే చేస్తారు. కాకపోతే వర్క్ అవుద్ది, కానీ కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే డోస్ తక్కువ అయినా కానీ మనకు ఈ మందు అలాగే కొన్ని సందర్భాలు ఏంటంటే మందు అయితే విరిగిపోవడానికి అయితే అవకాశం పనిచేస్తుంది. చాలా వరకు రైతు మిత్రులు అయితే పనిచేస్తుంది. కాకపోతే ఏంటంటే ఈ పెక్స్లాన్ పనిచేస్తుంది, దోమకైతే పనిచేస్తుంది. కాకపోతే ఏంటంటే ఈ మొగి పురుగు పనిచేయకపోవచ్చు, అలాగే మనకి ఏంటంటే ఈ నేటివ్ మనకు అగ్గి తెగులు కూడా పనిచేయకపోవచ్చు. కొద్దిమంది రైతు మిత్రులు మా మిత్రులు అయితే చాలా వరకు అయితే స్ప్రే చేస్తారు. కాకపోతే ఏంటంటే కెల్లా అనేది మనకు తక్కువ ధరలో ఉంటుంది, మంచిగా పనిచేస్తుంది. కానీ మనకు ఈ కొరాజెన్ అనేది పూర్తిగా ఈ మూడు మందులతో అయితే కలిసిపోతుంది అనమాట, మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అందుకంటే నేను దీన్ని తీసుకురావడం మెయిన్ ఇంకా రీజన్ ఏంటంటే కెల్డాన్ అనేది మనకు స్ప్రే చేస్తున్నప్పుడు మనం అంటే ఒంటి మీద పడితే మాత్రం దురద ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అందుకని నేనైతే ఈ మన కొరాజెన్ అనేది తీసుకురావడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇది టాపిక్. మనం అయితే అంటే ఎంతెంత ఏ దానికి పడిందని కూడా నేనైతే వివరాలు అయితే చెప్పడం జరిగిందనమాట. మూడో స్ప్రేకి సంబంధించింది. అలాగే దాదాపు అనేది ఇదే చివరి స్ప్రే అవుతుంది. ఒకవేళ మనకు నల్లి అటాకింగ్ ఉంటే మాత్రం కంకులు బయటకు వచ్చిన తర్వాత చూద్దాం, దాని యొక్క ఉద్ధృతిని చూసి నల్లిని అయితే స్ప్రే చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది మా ఊరిలో నేను స్ప్రే చేస్తున్నటువంటి మందుల యొక్క టాపిక్ అయితే ఇదనమాట. ఎవరైనా ప్రసాద్ అగ్రికల్చర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ యొక్క సపోర్ట్ ఉంటే మాత్రం మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకైతే రావడం జరిగిందనమాట. అంటే ఏంటంటే ఒక రైతు బిడ్డగా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ 100కు 100% అయితే జెన్యూన్గా మీకైతే అందించడం యొక్క బాధ్యత అయితే నాదనమాట. దయచేసి ప్రసాద్ అగ్రికల్చర్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తే మాత్రం ఇంకా మంచి బూస్టప్ ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకైతే రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది ఈ టాపిక్ మూడో స్ప్రేకి సంబంధించింది. మరొక టాపిక్ తోటి అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.